హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
కానీ ఇప్పుడు జరుగుతున్న మార్పులు చేర్పులు చూస్తే మాత్రం చాలా ఆసక్తికరంగా ఉన్నాయి. ఎందుకంటే ఆవిడ అనిత గారు, ఆవిడ హోమ్ మినిస్టర్ అయిన తర్వాత అంతకుముందు పోలీసులు ఆవిడ అడ్డుకుని లోపలికి కూడా వెళ్ళనివ్వకుండా, అనిత గారు ఆవిడ మళ్ళీ అందరూ సెల్యూట్లు కొట్టి ఆవిడని.
అవునండి, అనిత అండి, అనిత గారు సహజం సార్. అదే చెప్తున్నా సార్, ఎప్పుడైనా సరే ప్రకృతి మనందరికంటే చాలా గొప్పది.
అవును.
ఎక్కడ దెబ్బతిన్నామో నిజాయితీగా, ఒకవేళ నిజాయితీగా ఉండి ఎక్కడైతే దెబ్బతింటామో మళ్ళీ తిరిగి నీకు కిరీటం పెడుతుంది ప్రకృతి. మమ్మల్ని ఎంత ఏడిపించారు సార్ హైదరాబాద్లో, ఎంత ఏడిపించారండి.
అవును,
ఒక నిజాయితీపరుడైన జర్నలిస్ట్ని తన శక్తియుక్తులతో తెలుగు జర్నలిజానికి, తెలుగు పొలిటికల్ ఎలక్ట్రానిక్ మీడియాకి ఒక ఉత్తేజాన్ని తీసుకొచ్చిన వ్యక్తిని, ఆయనతో పాటు నన్ను ఐదు సంవత్సరాల పాటు నరకం చూపించారు సార్ ఈయన బిడ్డలు. ప్రకృతి ఊరుకుంటుందా? తిరిగి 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 అక్కడికి తీసుకొచ్చింది మళ్ళీ.
ఎగ్జాక్ట్లీ.
ఎన్ని ఎన్ని అరాచకాలు చేశారనుకుంటున్నారు ఈ ఎదవలు, ఎన్ని అరాచకాలు అనుకుంటున్నారు సార్. ఈ ఊళ్ళో నాకు ఇల్లు ఇచ్చేవాళ్ళు లేడు సార్, తెలుసా మీకు? ఈ నా కొడుకులు చేసిన పనికి ఇళ్ళు నాకు ఈ నా బిడ్డలు వరుసన ఊరికొక విల్లా కడుతున్నారు, ఊరికొక విల్లా, పేటకొక విల్లాలు కట్టుకొని తిరుగుతూ ఉంటే భగవంతుడు చూస్తా ఊరుకుంటాడు సార్? ఎవరి నేను చెప్తున్నా కదండి, మనం ఎవరినో మభ్య పెడుతున్నాం, భలే ప్లే చేస్తున్నాం అని చూస్తారు సరా, ఘోరమైన దెబ్బ తింటారు సార్ ఎప్పుడైనా సరే.
అవును,
అలాంటి దెబ్బే జగన్మోహన్ రెడ్డికి కూడా తగిలింది. నేను నేను ఎలా భలే మేనేజ్ చేస్తున్నాను, నేను భలే మేనేజ్ చేస్తున్నాను, ఆ పేదలకి పెత్తందారులకి పోరాటం అన్నాడు.
అదే ఇప్పుడు లేటెస్ట్
రిషికొండలో ఏం కట్టాడండి? వాళ్ళ వీడియోలో చూడండి, ఎవరు ఇవ్వద్దు. రోజా గంటకో మాట మాట్లాడారు మేడం రోజా గారు.
అదే నిన్న మొన్న కూడా మాట్లాడారు కదా ఆవిడ.
ఆవిడ మళ్ళీ నిన్న ట్వీటు, అది టూరిజం కోసం చేసింది కదా, మరి అంతకుముందేమో ముఖ్యమంత్రి గారు ఏం ఏ క్యాంప్ ఆఫీస్ కోసం మేము అక్కడ వైజాగ్లో కట్టామని ఆవిడ వీడియోలే, డైరెక్ట్ రికార్డెడ్ వీడియోస్
అవును, అన్ని పబ్లిక్.
ప్రతి చోట. నిన్న తాడేపల్లిలో తాడేపల్లిలో కూడా చూడండి, బజార్ బజార్ ఆక్రమించేశాడు. పేదవాళ్ళందరినీ ఆ పక్కన కరకట్ట మీద ఉండే ఆ బకింగ్హామ్ కెనాల్ చుట్టూ ఉండే వాళ్ళందరూ మొత్తం లేపేశారు. అక్కడ ఇల్లు వేసుకున్న వాళ్ళందరినీ వేసేసి రోడ్డు వేస్తే వేసావు, ఆ రోడ్ల నుంచి ఎవరు నడవటానికి ఇల్లేదు. భయస్తుడండి, అంత భయం దేనికండి ఒక ముఖ్యమంత్రికి?
రిషికొండ ప్యాలెస్కి సంబంధించి నేషనల్ నెట్వర్క్లో కూడా చాలా పెద్ద డిస్కషన్ జరిగింది.
చూసా చూసా అవునవును సార్, ఒకటేనండి, వాళ్ళకి ఏం చెప్పినా సరే మీద పట్టమేనండి.
అర్నబ్ గోస్వామి రిపబ్లిక్ టీవీలో చేశాడు.
అది బుల్డోజ్ చేస్తారు, వాళ్ళకున్న గుణం అది, బుల్డోజ్ చేసే గుణం మొత్తం అలా అలా తయారు చేశారు వ్యవస్థ, వాళ్ళ వ్యవస్థని.
అంటే నార్మల్గా మనం జరుగుతున్న పరిణామ క్రమంలో ఆవిడ షర్మిల గారు దూరం అయిపోయారు. ఆయన జైల్లో ఉన్నప్పుడు ఆవిడే కదా మొత్తం ప్రచార కార్యక్రమాలు చాలా కష్టపడి ఒక లేడీ అయినా చేశారు ఆవిడ.
అవునండి,
తర్వాత మదరు దూరం అయిపోయారు.
ఇలా జరుగుతున్నది, ప్రజల్లో వ్యతిరేకత కనిపిస్తున్నది ఎక్కడికి వెళ్ళినా. కానీ జగన్మోహన్ రెడ్డి గారి కార్యకర్తలు కానీ, లేకపోతే ఆ శ్రేణులు కానీ, లేకపోతే ఆయన అనుచరులు, సహచరులు వీళ్ళందరూ కూడా ఏమాత్రం గ్రహించలేదండి ఇంత అన్యాయం జరుగుతోంది ఇక్కడ.
సార్, ఒకటే గుర్తుపెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలు అనే పదం లేదండి, గుర్తుపెట్టుకోండి.
ఉమ్,
తను తను ఒక ఎంపైర్ని క్రియేట్ చేసుకున్నాడు. దాంట్లో మీకు సోషల్ మీడియా అనేది ఒకటి, ఐప్యాక్ ఒకటి, దగ్గరగా ఉన్న బంధువులు ఒకటి, ఆ, అలాగే తన సాక్షి ఛానల్ ఒకటి, సాక్షి పేపర్ ఒకటి. ఇది మాత్రమే తను. మిగతా ప్రజలతో అతనికి ఎటువంటి సంబంధాలు ఉండవండి.
ఉమ్.
తను ఒక బిజినెస్ మ్యాన్ సార్, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా.
ఆ, ఆయన ఓకే సార్, నేను అంటుంది
ఆహాహా, అదే అదే దానికే వస్తున్నా. తన చెల్లెలు అనే
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.